అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా దైనందిక జీవితంలో మనకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఈ సమస్యల నుండి బయటపడాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ఉద్యోగం సమస్య, సంసారం సమస్య, సంతానం సమస్య, అనేక రకాలైనటువంటి ఈ యొక్క సమస్యలు మనుషులకు వచ్చి మరీను ఈ యొక్క టెన్షన్ అనేటటువంటిది ఉత్పత్తి అయ్యేదానికి ఇవన్నీ కారణాలుగా చెప్తుంటారు. ఏతు సర్వాణి కర్మాణి సన్యస్యత్తా మత్పరాహ అనన్యేనైవ యోగినాం మాం ధ్యాయంత ఉపాసతే. అంటే ఏమీ లేదయ్యా, మీరు ఎన్ని టెన్షన్లైనా ఉండండి, ఏమైనా చేయండి, కానీ ఒక్కటి మాత్రం నేర్చుకోండి. మీ యొక్క టెన్షన్లు, మీ యొక్క సంతోషాలు అన్నీ కూడా నా పైన ఉంచి నన్నే ధ్యానం చేస్తే అన్నిటినీ కూడా నేను తీసివేసి మీకు సంతోషాన్ని మిగులుస్తాను. కాబట్టి దీన్ని బట్టి మనము బాగా నిర్ణయించుకునేదేం, సర్వకర్మ ఫలాలను ఆయనకే అర్పించి ఎవరైతే వారు మనోనిఘ్నముతో, ఆ యొక్క నిగ్రహముతో మనో వాంఛలని వదిలేసి ఆయన్ను ధ్యానం చేస్తారో వారికి తప్పకుండా సంతోషాన్ని, సుఖాన్ని ఇస్తాను అని ఆ భగవద్గీతలో ఆ మహానుభావుడైనటువంటి ఆ కృష్ణుడు మనకందరికీ ఈ శ్లోకం ద్వారా చెప్తూ ఉన్నాడు. ఇక్కడ భగవానుడు మరొకటి చెప్తున్నాడు. ముఖ్యంగా ఈ మృత్యు సాగర మృత్యువుతో సమానమైనటువంటి ఈ సంసారాన్ని మనం ఏ విధంగా దాటాలి? కాబట్టి ఈ యొక్క సంసార బంధనాలన్నీ సింపుల్గా తొలగించుకోవాలంటే మనం ఏం చేయాలి అనేటటువంటిది మరొక్కసారి మనము విచారిద్దాం. తేషామహం సముద్ధార్త మృత్యు సంసార సాగర భవామి నా చిరాత్పరార్థ మయ్యావేశిత చేతసాం. మృత్యువుతో సమానమైనటువంటి ఈ సంసారాన్ని మనం ఏ విధంగా దాటాలి అంటే ఈ ధ్యానంతోనే దాటాలి. అయ్యా, గంటలు గంటలు చేయొద్దండి, మీకు వీలైనంత 5 నిమిషాలు 10 నిమిషాలు ఎప్పుడైతే మీకు విశ్రాంతి లభిస్తుందో ఆ విశ్రాంతిలోనే ఆ భగవన్ నారాయణుని మనము, నారాయణుడు మీ ఇష్టదైవాన్ని ధ్యానిస్తే ఆ మృత్యు సంసారాన్ని అనేటటువంటి దాన్ని దాటిస్తాను అనేటటువంటిది మన యొక్క ఈ యొక్క నారాయణుడు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా మయ్యావేశ చేతసాం మృత్యు సంసార సాగరత్ అంట. కాబట్టి ఈ మృత్యు సంసార సాగరాన్ని మనము దాటాలంటే తప్పకుండా ఈ యొక్క ధ్యానాన్ని మనము అందరము నేర్చుకోవాలి అని మన శ్రోత మహాశయులందరికీ కూడాను ఈ యొక్క నమస్కారాలతో సరస్వతి శ్రీరామరాజు నమస్కరిస్తూ, ప్రేక్షక మహానుభావులు, నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యూయర్కు నా యొక్క కోటి దండాలతో నేను చేస్తున్నాను. కాబట్టి మీ సంస్కృతం కష్టంగా ఉండొచ్చు, దాంట్లో ఉండేటటువంటి అర్థాలు, ప్రధాన్యమైనటువంటి తాత్పర్యాన్ని, ఆ యొక్క అర్థ విశేషాన్ని మీరు జాగ్రత్తగా పెట్టుకొని కాపాడుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీ యొక్క సరస్వతి శ్రీరామరాజు.